సంవత్సరాల్లో 3000 చేశారు జగన్. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇచ్చారు. స్పాట్లో ఇవ్వలేదా మీకు? 2000 వెయ్యల్లా ఇప్పుడు 200 పెన్షన్ 1000 చేశారు, 1000 2000 చేశారు. ఎవరి గురించి చేశారు? మా గురించేగా. స్పాట్లో ఇచ్చారా లేదా? జగన్ గారు ఏమి ఇచ్చారు? 3000 ఇస్తానన్నారు. ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? నెలకు సంవత్సరానికి వచ్చి 250 చొప్పున ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? మాకు నువ్వు నేను దిగేంత వరకు కాడ, నేను జనవరి కాడ అప్పుడు ఇచ్చావు నువ్వు 5000 3000 చేసావు. మిగతా ఇంకెప్పుడు చేసావు నువ్వు? ఎవరికైనా సరే ఏమి ఇచ్చావు నువ్వు? హామీ అన్నావు, హక్కు అన్నావు, ఏమి ఇచ్చావు?
అదే.
బస్సు రేట్లు ఎంత పెరిగినాయి? బస్సు రేటు ఎవరిచ్చారు? 10 రూపాయలు. ఇదివరకు Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు రూపాయి 2 రూపాయలు పెరిగే బస్సు రేటు 10కి 10 పెంచావు. మాలాంటి సామాన్యులు ఎలా బతకాలి?
అదే.
మేము ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళాలంటే ఛార్జీలకు పట్టుకోవాలి. వచ్చే రాబడేది ఎంత రాబడి వస్తుంది, ఎంత వెళ్తుంది? కందిపప్పు కానీ నూనె కానీ ఎంత పెరుగుతున్నాయి? నువ్వు ఇచ్చేది ఇటు ఇస్తున్నావు, ఇటు తీసుకుంటున్నావు. ఎలాగా మేము పెరగాలగా?
అదే.
మీరు పెరిగితే సరిపోయిందా?
మరి ఆంటీ గారు 4000 పింఛను చేస్తా అన్నాడు కదా Chandrababu నాయుడు. ఎలా అనిపించింది అసలు ఏంటి అసలు?
బాగుంది, చేస్తారు. ఆయన అన్నమాట కంపల్సరిగా చేస్తారు. మాకు నమ్మకం ఉంది. అది స్పాట్లో నువ్వు 1000 ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు 200 ఇచ్చిన వాళ్ళు 1000 చేసి, 1000 చేసిన వాళ్ళు 2000 ఇస్తున్నప్పుడు స్పాట్లో 3000 4000 చేయడానికి అంత ఇబ్బందిగా ఏమవ్వరు కదా, ఇస్తారు.
అదే.
ఆయన అన్న మాట నిలబెట్టుకుంటారు.
అంటే మీ ఈరోజు మీ ఇంటికి వస్తున్నారు, మీ సమస్యలు తెలుసుకుంటున్నాం అని అంటున్నారు.
ఎవరు గడప గడపకి వచ్చేసి అవినాష్ గారు వచ్చేసేసి చెప్పంగానే సరిపోదుగా. నాకు ఇల్లు రాలేదు, నాకు చెప్పే నా సమస్య చెప్పా, నువ్వేం తీర్చా? ఇప్పటికేమి రాలేదు. సచివాలయాల చుట్టూ మీ చుట్టూ తిరగడానికి మేమేమైనా ఎవరైనా మాట్లాడుతున్నాం అనుకో, పలానా మనిషి మాట్లాడిందని చెప్పి పక్కకు తీసుకెళ్ళి వార్నింగ్లు ఇప్పిస్తారు. అది మీ ప్రభుత్వం. మాకు అలా కాదు,
అంటే మీ ఇంటికి ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చామని పాంప్లెట్లు ఇస్తున్నారు.
ఇస్తున్నారు. అది ఎవరికి ఇచ్చారు? పాంప్లెట్లు మా దగ్గరకు వస్తే మేము మాట్లాడతామని మా దగ్గరికి రారు, పాంప్లెట్లు తీసుకురారు. ఓన్లీ డివైజర్లు తీసుకొచ్చేసి తమ్ముళ్ళు నొక్కిచ్చేసుకుంటే సరిపోయిందా? డివైజర్లు అయితే తీసుకొచ్చేస్తారు మా ఎదురుగుండా. ఏంటని రీజన్ అడిగామనుకోండి, ఆ పాంప్లెట్లు చూపించరు. నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెడితే మాకు ఎన్ని లక్షలు రాసేసుకున్నావు, రేపు ఎంత మాకు చూపిస్తావు మా నెత్తికి అప్పు ఎవరు చూపిస్తారు?
అదే. ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన
కట్టట్లా, కట్టిస్తున్నావు నువ్వు, మాతో కట్టిస్తున్నావు. నెలకు వచ్చి 120 రూపాయలు చొప్పున ఎన్ని నెలలు నువ్వు ఇన్ని సంవత్సరాలు పెద్ద అయిన ఎన్టీఆర్ గారు ఉన్న ప్రభుత్వం నుంచి ఇప్పటికి చూసాం, కానీ మేము చిన్నప్పటి నుంచి పెద్ద అయిన దాకా చెత్త పన్ను కట్టడం చూడలే ఎక్కడ. నువ్వు వచ్చిన తర్వాత మొదలెట్టావు మాకు.
అదే. మరి మహిళలకు వరం అన్నారు కదా, మద్యం నిషేధం అని, మద్యపాన నిషేధం.
ఏంటి గంజాయిలు ఎక్కువైపోయినాయా? మహిళలకు వరం అంటే ఎప్పుడు అటు మందులు మానేసి చేసాను అంటున్నావు, మందు రేటు పెంచేసావు, పక్కన గంజాయిలు స్టూడెంట్లకి ఎక్కువైపోయినాయి.
అదే.
గంజాయి మత్తు మొత్తం అందరికీ, స్టూడెంట్కి ప్రతి కాలేజీ పిల్లోడికి కానీ పిల్లలకి కానీ స్కూల్ పిల్లలతో సహా ఎక్కువైపోయినాయి. నువ్వు ఎక్కడ తగ్గించావు?
అదే. మరి 175 నావే అని సవాల్ చేస్తున్నారు కదా జగన్.
చేస్తారు. ఇప్పుడు చేయమని చెప్పండి. 175కు 175 వస్తాయో లేకపోతే ఎలా వస్తాయో అనేది ఇప్పుడు చేయండి.
అదే.
ఇప్పుడు రంగంలో దిగుతాం.
అదే. ఎలా ఉంటది ఎలక్షన్ అనేది?
రసాబస ఎలాగంటుందో చెప్పలేము, గట్టి పోటీ మేమే చెప్తున్నాం.
గట్టి పోటీ, అదే గట్టి పోటీ.
ఓకే.
సై చూసుకో మన జగన్.